అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. ఎలా ఉంది అమ్మాయి? స్నేహితుడు సతీష్ని అడిగాడు సాగర్. చాలా బాగుంది. నేను ఎటువంటి అమ్మాయి కోసం ఇన్నాళ్ళు ఎదురు చూశానో అలాగే ఉంది సంతోషంగా అన్నాడు సతీష్. కంగ్రాట్స్ రా అన్నాడు సాగర్. అతనికి తెలుసు సతీష్ తన కాబోయే జీవిత భాగస్వామిని గురించి ఎన్ని కలలు కంటున్నాడో. అందమైన అమ్మాయి తన భార్యగా రావాలని, ఆమెను తను కన్నుల్లో పెట్టుకుని చూసుకోవాలని, తమది ఆదర్శ దాంపత్యం కావాలని అతని ఆశ. తల్లిదండ్రులు లేని సతీష్కు అతని అన్నయ్య ఒక్కడే దగ్గరి బంధువు. తండ్రి మిగిల్చిన పూర్వీకుల నుంచి సంక్రమించిన ఇంటిని రెండు భాగాలు చేసుకుని చెరో ఇల్లు తీసుకున్నారు. సతీష్ తన వాటా బాడుగకు ఇచ్చి అన్నా వదినలతోనే ఉంటున్నాడు. సతీష్కు పెళ్లి కుదిరిందని తెలియగానే అతన్ని అభినందించడానికి వచ్చాడు సాగర్. సతీష్ కట్నం లేకుండా పెళ్లికి ఒప్పుకోవడం అతన్ని మరింత ఆనందపరిచింది. అమ్మాయి ఫోటో తెచ్చావా? తెచ్చాను అంటూ నవ్వి పర్సు తీసి అందులోని ఫోటోను చూశాడు సతీష్. బాగుంది, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారిద్దరు అన్నాడు సాగర్. ఆ తర్వాత కొద్ది రోజులకు విజయ సతీష్ల పెళ్లి జరిగింది. ఉన్నంతలో బాగానే పెళ్లి జరిపించాడు విజయ తండ్రి. సతీష్ కోరుకున్నట్లే అతని అభిరుచులకు తగ్గట్టుగా ప్రవర్తించసాగింది విజయ. సతీష్కు ప్రపంచాన్నే జయించినంత సంతోషంగా ఉంది. నెల రోజులు ఆఫీసు, ఇల్లు తప్ప మరో ప్రపంచం లేనట్లు ప్రవర్తించాడు. అమ్మా! విజయ అరవడం విని వంటగది వైపు పరిగెత్తాడు సతీష్. విజయ తన ఎడమచేతి వైపు చూసుకుంటుంది. ఆమె ముఖంలో బాధ కనబడుతుంది. ఏమైంది? ఆదుర్దాగా అడిగాడు. వేడి నూనె చేతిపై పడింది. అరే, ఎలా బొబ్బలెక్కాయో చూడు. పద బర్నాల్ రాస్తాను. ఉండండి, ఇంకా కాస్త పిండి మిగిలి ఉంది. చేగోడీలు పని పూర్తి చేసి వస్తాను. ఆ పని తర్వాత చూసుకుందువుగాని పద అంటూ స్టవ్ ఆర్పి ఆమె చెయ్యి పట్టుకుని హాల్లోకి తీసుకుపోయాడు. కాలిన చోట బర్నాల్ రాసి, సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ఓ టీటీ ఇంజెక్షన్ వేయించుకుంటే మంచిది అన్నాడు. మీరు మరీ కంగారుపడి గోరంతని కొండంతలు చేస్తున్నారు. అవును, నీ మీద కొండంత ప్రేమ ఉంది కాబట్టి నీకు గోరంత దెబ్బ తగిలినా తట్టుకోలేను. ఆమె అతని వైపు ఓ క్షణం చూసి తర్వాత తలదించుకుంది. ఏమిటి మాట్లాడవు? నొప్పి అంటూ కాలిన చోట చూపించింది. కొద్దిసేపటికి తగ్గిపోతుందిలే, కాసేపు టీవీ చూడు, మైండ్ డైవర్ట్ అవుతుంది అంటూ టీవీ ఆన్ చేశాడు సతీష్. ఉదయం ఆరు గంటలకు నిద్ర నుంచి మేల్కొన్న సతీష్ కళ్ళు తెరిచి చూశాడు. విజయ అప్పుడే స్నానం చేసి వచ్చి అటు తిరిగి దుస్తులు ధరిస్తుంది. ఆమె వీపు మీద అక్కడక్కడా కమిలినట్లుగా నల్లని మచ్చలు కనిపించాయి అతనికి. విజయ, ఏమిటి నీ వీపంతా మచ్చలు? ఆదుర్దాగా అడిగాడు. విజయ వెనక్కి తిరిగి అతన్ని చూసి కంగారుగా చీరను వీపుపై కప్పుకుంటూ, దొంగ, మిమ్మల్ని ఎవరు చూడమన్నారు? ఆడవాళ్లు దుస్తులు మార్చుకుంటుంటే మగవాళ్ళు అలా చూడకూడదు అంది. మొగుడు చూడవచ్చు అని నేను సీరియస్గా అడుగుతున్నాను, ఏమైంది అని అడిగాడు. స్కిన్ అలర్జీ, పది రోజులుగా ఇబ్బంది పడుతున్నాను. మరి నాకెందుకు చెప్పలేదు?
చెప్పాలంటే సిగ్గేసింది. పైగా ఎన్నని చెప్పమంటారు? ఇప్పటికే మీరు నా కోసం చాలా ఖర్చు చేస్తున్నారు బాధగా అంది. ఇలాంటివి దాచుకోకూడదు విజయా! సాయంత్రం స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్తాను. అలాగే అంది విజయ. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి వచ్చిన సతీష్ కు ఇంట్లో విజయ కనిపించలేదు. పెరట్లో ఉన్న అతని వదినని అడిగాడు. విజయ బయటికి వెళ్ళింది. నీవు రాగానే చెప్పమంది. ఎక్కడికెళ్తుందో చెప్పలేదా? లేదు. ఎక్కడికెళ్ళి ఉంటుందబ్బా? అనుకుంటూ హాల్లోకి వచ్చి కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి ఫోన్ మ్రోగింది. రిసీవర్ తీసి హలో అన్నాడు. Is it Satish? అవునండి. మీరు? నేను పోలీస్ ఇన్ స్పెక్టర్ని. మీరు వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి రండి. ఎందుకు? మీ భార్యను చూడ్డానికి. ఆమె అక్కడెందుకుంది? ఆ విషయం మీరిక్కడికి వస్తే తెలుస్తుంది. ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఫోన్ పెట్టబోతూ మళ్ళీ హలో అన్నాడు. చెప్పండి. ఆమెకేం కాలేదు కదా? అతని కంఠంలో ఆందోళన. మా దగ్గరికొచ్చాక ఏం కాలేదు. మీరు రండి. అవతల ఫోన్ పెట్టేసిన శబ్దం వినిపించింది. సతీష్ అతని వదినతో తను బయటకు వెళ్తున్నానని చెప్పి స్కూటర్ తో బయలుదేరాడు. పది నిమిషాల్లో పోలీస్ స్టేషన్ చేరుకున్నాడు. అక్కడ విజయ క్షేమంగా ఉండటం చూసి అతని మనసు శాంతించింది. విజయా! అంటూ ఆమెను సమీపించబోయాడు. ఆమె మొహం త్రిప్పుకుంది. కూర్చోండి మిస్టర్ సతీష్. మీరు మీ భార్యను కట్నం కోసం చిత్రహింసలు పెడుతున్నట్లు ఆవిడ కంప్లైంట్ ఇచ్చారు. సెక్షన్ నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ ప్రకారం ఇది సీరియస్ అఫెన్స్ అన్నాడు ఇన్ స్పెక్టర్. నేను చిత్రహింసలు పెట్టానా? అబద్ధం. నేను ఆమెను నా ప్రాణం కన్నా మిన్నగా ప్రేమిస్తున్నాను. అని మీరంటే సరిపోదు. ఆ మాట ఆవిడ అనాలి. తన కంప్లైంట్ వాపసు తీసుకోవాలి. విజయా! ఏమిటిది? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇన్నాళ్ళూ పిచ్చిదాన్లా మీరు పెట్టిన హింసలన్నీ భరించాను. ఇక నా వల్ల కాదు రెండు చేతులూ జోడించింది విజయ. నేను నిన్ను ఎప్పుడు హింసించాను విజయా? మీరు వేడి నూనె నా చేతిపై పొయ్యలేదా? సిగరెట్ తో నా వీపంతా కాల్చలేదా? జుట్టు పట్టుకుని కొట్టలేదా? మీ కాళ్ళతో నన్ను తన్నలేదా? ఆనాడు గొప్ప కోసం కట్నం లేకుండా పెళ్లి చేసుకుని ఇప్పుడు నన్ను చిత్రహింసలు పెడతారా? విజయా! నువ్వు అర్థం లేకుండా మాట్లాడుతున్నావ్. పద ఇంటికెళదాం విసుగ్గా అన్నాడు సతీష్. నేను రాను. మీ మీద కంప్లైంట్ ఇచ్చానన్న కోపంతో ఇన్నాళ్ళ నరకాన్ని ఈ ఒక్కరోజే చూపిస్తారు నాకు. సతీష్ తలపట్టుకున్నాడు. చూడండి సతీష్! మా లేడీ కానిస్టేబుల్స్ ఆవిడ్ని పరీక్ష చేసి ఆమె కంప్లైంట్లో రాసిందంతా నిజమేనని చెప్పారు. మీరు మీ తప్పు ఒప్పుకుంటే మంచిది. మీ అన్నా వదినలు ఇంట్లో ఉన్నారా? అన్నాడు ఎస్సై. మా వదిన ఇంట్లోనే ఉన్నారు. అతనేదో సలహా ఇవ్వబోతున్నాడనే ఆశగా ఎస్సై వైపు చూశాడు సతీష్. మీ అన్నా వదినల మీద కూడా మీ ఆవిడ కంప్లైంట్ చేశారు. మా అన్నా వదినల మీదా? ఆశ్చర్యంతో నోరు తెరిచారు. వాళ్ళు చాలా అమాయకులు. చీమకు కూడా హాని చేయని వారు అన్నాడు.
మీ ఇంట్లోని వ్యక్తుల గురించి నాకెలా తెలుస్తుంది? ఆవిడ కంప్లైంట్లో ఏం రాశారో అదే చెప్పాను. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు? మీరేం చేయనక్కర్లేదు. మేమే చెయ్యాలి. అరెస్ట్. అరెస్టా? అతని మొహంలో భయం, బాధ రెండూ కనిపించాయి. అవును, మిమ్మల్ని కస్టడీలోకి తీసుకుంటాము. తర్వాత కోర్టులో ప్రవేశపెడతాము. ఆ పైన ఛార్జిషీట్ ఫైల్ చేస్తాము. మెజిస్ట్రేట్ ముందు మిమ్మల్ని ప్రొడ్యూస్ చేసిన తరువాత మీరు బెయిల్కి అప్లై చేసుకోవచ్చు. సతీష్కు జరుగుతున్నది కలో, నిజమో అర్థం కావడం లేదు. తను అంత అపురూపంగా చూసుకున్న భార్య తన మీద కంప్లైంట్ ఇవ్వడమేమిటి? తనను అరెస్టు చేయించడమేమిటి? టీవీలో, సినిమాలో చూసినది తన జీవితంలో జరగడమేమిటి అనుకున్నాడు. చెప్పండి, అరెస్టు చేయండి కళ్ళనీళ్లతో అన్నాడు. మిమ్మల్ని ఒక్కరినే కాదు, మీ అన్న వదినల్ని కూడా అరెస్టు చేయాలి. వద్దండి. మా అన్నయ్య అరెస్టు అయ్యాడంటే అతని ఉద్యోగం పోతుంది. ఎన్నో ఏళ్లు టెంపరరీగా చేస్తే ఈ మధ్యనే పర్మనెంట్ అయింది. అతన్ని ఇందులోకి లాగకండి. అతనికి పడే శిక్ష కూడా నాకే వెయ్యండి. మీ అన్నయ్య అరెస్టు కాకూడదనుకుంటే అందుకు ఒకటే మార్గముంది. ఏమిటన్నట్లు చూశాడు సతీష్. మీ ఆవిడ తన కంప్లైంట్ వాపసు తీసుకోవాలి. అతను విజయవైపు తిరిగి, విజయా, నీకు చేతులెత్తి వేడుకుంటున్నాను. మా అన్నయ్య ఎంత అమాయకుడో నీకూ తెలుసు. అతను ఇలాంటివి తట్టుకోలేడు. ప్లీజ్ కంప్లైంట్ విత్ డ్రా చేసుకో అన్నాడు రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తూ. విత్ డ్రా చేసుకుంటాను. కానీ ఓ కండిషన్ మీద అంది విజయ. ఏమిటది? విజయ చెప్పింది. తన ఇంట్లోకి అడుగుపెట్టిన సాగర్ను చూసి ఆతృతగా ఎదురొచ్చాడు సతీష్. విజయతో మాట్లాడావా? అని అడిగాడు. మాట్లాడానన్నట్లు తలూపాడు సాగర్. ఏమంది? నువ్వు ధైర్యంగా ఉంటానంటే చెబుతాను. నీరసంగా నవ్వాడు సతీష్. ఇంత జరిగినా ఇంకా బ్రతికే ఉన్నానంటే నేను ధైర్యస్తుడి క్రిందే లెక్క. ఏమిటో చెప్పు అన్నాడు. విజయ త్వరలో నీకు విడాకుల నోటీసు పంపిస్తానంది. మాటలు రానివాడిలా అచేతనంగా నిలబడిపోయాడు సతీష్. బాధపడకు సతీష్. నీలాంటి మంచి భర్తను ఇంతగా క్షోభపెడుతున్న ఆమె తను చేసిన పాపానికి ఫలితం అనుభవిస్తుంది అన్నాడు సాగర్. వద్దురా, అలా మాట్లాడకు. ఆమె నన్నెంత బాధపెట్టినా నేను మాత్రం ఆమెను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను. నువ్వు ఆమెను ఎంతో ప్రేమించావు. ఈనాటికీ ప్రేమిస్తున్నావు. కానీ ఆమె నిన్నేనాడూ ప్రేమించలేదు. అబద్ధం. కాదు నిజం. నీకు చెప్పకూడదనుకున్నాను కానీ చెప్పకుండా ఉండలేకపోతున్నానురా. విజయ పెళ్లికి ముందు వేరొకతన్ని ప్రేమించింది. ఈ రోజు వరకు అతన్నే ప్రేమిస్తుంది. నీతో ప్రేమ నటించింది అంతే. నమ్మలేనట్లు చూశాడు సతీష్.
అవున్రా! అతనికి ఉద్యోగం లేదు. అతనితో పెళ్ళికి ఆమె తల్లిదండ్రులు అంగీకరించలేదు. నీతో పెళ్ళికి ఆమె ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఉరివేసుకుని చస్తామని తల్లిదండ్రులు బెదిరించారు. తప్పనిసరై నీతో పెళ్ళికి ఒప్పుకుంది. ఇంతలో ఆమెకే వచ్చిందో, ఆమె ప్రియుడికి వచ్చిందో ఓ ఆలోచన వారిలో రూపుదిద్దుకుంది. కట్నం కోసం వేధింపబడే వాళ్ళ కోసం ప్రవేశపెట్టబడిన ఓ సెక్షన్ను వాడుకుని నీ నుంచి డబ్బు గుంజాలని అనుకున్నారు. నీ పేరు మీద ఇల్లు ఉందన్న విషయం పెళ్ళికి ముందే వాళ్లకు తెలుసు. అందుకే తమ ప్లాన్ పర్ఫెక్ట్గా అమలు చేశారు. నీవు తొందరపడి డబ్బులు ఇచ్చేశావు. ఏం చేయమంటావు? సమయానికి నువ్వు ఊర్లో లేవు. ఎవరి సహాయమన్నా తీసుకుందామన్నా కట్టుకున్న భార్య గురించి చెప్పుకోవడానికి సిగ్గేసింది. పైగా అన్నయ్య ఉద్యోగానికి ఎక్కడ ముప్పు వస్తుందో అన్న భయం ఒకవైపు. అందుకే ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసి రెండు లక్షలు ఆమెకిచ్చాను. అయితే డబ్బులు పోయినందుకు నేను బాధపడటం లేదురా. ఆమె చేసిన మోసమే నా గుండెని కోస్తుంది అన్నాడు సతీష్ కళ్ళనీళ్లతో. నాగరికత వెర్రితలలు వేస్తున్న ఈ సమాజంలో తరిగిపోతున్న నైతిక విలువలకు, తెగిపోతున్న మానవ సంబంధాలకు నీ కథ ఓ ఉదాహరణ. సదుద్దేశంతో ప్రభుత్వం ఓ చట్టాన్ని తెస్తే తమ స్వార్థానికి, మోసానికి విజయలాంటి వాళ్ళు ఆ చట్టాన్ని వాడుకుని దుర్వినియోగం చేస్తున్నారు. అంతేకాదు నీలాంటి అమాయకుల జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు. అయితే అన్యాయానికి తాత్కాలికంగా విజయం లభించినా అంతిమ విజయం మాత్రం న్యాయానిదే. నువ్వు ధైర్యంగా ఉండు. నాకు తెలిసిన మంచి లాయర్ ఒకరున్నారు. ఆయనకు నీ కేసు అప్పగిస్తాను అన్నాడు సాగర్. ఇక ఏ లాయరూ వద్దు. నేనంటే ఇష్టం లేని వ్యక్తితో కాపురం చేయడం నాకిష్టం లేదు. ఆమె కోరినట్లే విడాకులు ఇస్తాను. కనీసం ఆమైనా సుఖంగా ఉండనీ. ఆఖరి మాటలంటుంటే సతీష్కు ఏడుపొచ్చింది. మిత్రుడి భుజంపై తలపెట్టి ఏడవసాగాడు. మనసుకు మనిషి వల్ల తగిలిన గాయాన్ని కాలం మాన్పుతుంది. సతీష్ రెండేళ్ల తరువాత సాగర్ ప్రోద్బలంతో శ్రావణిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె గొప్ప సంగీత విద్వాంసురాలు. సతీష్ గళం చక్కగా ఉండటం గమనించి అతనికీ సంగీతం నేర్పించింది శ్రావణి. క్రమంగా ఇద్దరూ కలిసి రాష్ట్రమంతటా కచేరీలు చేస్తూ అనతి కాలంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. పదేళ్ల తర్వాత కాకినాడలో జరిగిన వారి కచేరీకి హాజరయింది విజయ. స్టేజ్ పైన సతీష్ను చూసి నివ్వెరపోయింది. తరువాత అతని పాటలు వింటూ తన్మయత్వంలో మునిగిపోయింది. కచేరీ పూర్తయ్యాక శ్రోతలు సతీష్ను చుట్టుముట్టారు. విజయ బ్యాగ్ సర్దుకుంటున్న శ్రావణి దగ్గరికి వెళ్ళి పలకరించింది. మీరు సతీష్ గారి భార్యా? అవునండి. నా పేరు శ్రావణి. తెలుసు. నేను సతీష్ గారితో మాట్లాడాలి. వెళ్ళి మాట్లాడండి అంది శ్రావణి. విజయ ఇబ్బందిగా చూసి ఇక్కడ కాదు, ఏకాంతంగా మాట్లాడాలి అంది. విషయం ఏమిటి? నేను ఆయన మొదటి భార్యను. శ్రావణి ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ విజయ అంటే మీరేనా అని అడిగింది. అవునన్నట్లు తలూపింది విజయ. మీరు మళ్ళీ పెళ్లి చేసుకున్నారని విన్నాను. మీ వారు రాలేదా?
మేం పెళ్లి చేసుకోలేదు. అతను డబ్బులు తీసుకుని పారిపోయాడు. అమ్మానాన్నలు ఇంటి నుంచి గెంటేశారు. మళ్ళీ ఆయన దగ్గరికే వెళ్దామనుకున్నాను. అటువంటి ఉత్తముడి పాదాలు తాకే అర్హత కూడా నాకు లేదనిపించి ఆ ఆలోచన మానుకున్నాను. నేను చేసిన పనికి పశ్చాత్తాపం చెందని రోజు లేదు. దేవుడు లాంటి భర్తను అవివేకంతో దూరం చేసుకున్నాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది విజయ. ఊరుకోండి, జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడు బాధపడి లాభం లేదు. నేను ఒక్కసారి ఆయన్ని కలిసి క్షమాపణ అడగాలి. ఆయన క్షమించానంటే తప్ప నేను చేసిన పాపం నుంచి నాకు విముక్తి కలగదు. ఆ పని మాత్రం చేయకండి. ఆయన మిమ్మల్ని ఎంతగా ప్రేమించారో సాగర్ అన్నయ్య చెప్పారు. మీరు చేసిన పని ఆయనకు మతిస్థిమితం తప్పేలా చేసింది. ఎంతో కష్టంతో సాగర్ అన్నయ్య కృషితో ఆయన మామూలు మనిషయ్యారు. నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు మీరు ఆయనకు కనిపించి మళ్ళీ ఆయనలో కల్లోలం రేపకండి. కానీ ఇంకేం చెప్పకండి. చేయని తప్పుకు ఆయన క్షోభ అనుభవించారు. చేసిన తప్పుకు మీరు అనుభవించండి. లక్ష రూపాయల కోసం లక్షణమైన భర్తను పోగొట్టుకున్నారు. బాధ్యత తెలియని ప్రియుడి కోసం బ్రతుకే మీకు అర్పించిన భర్తకు నరకం చూపారు. ఆడజాతి మొత్తం సిగ్గుతో తలదించుకునేలా ప్రవర్తించారు. ఇప్పుడు ఆయనకు కనిపించి చేసిన తప్పునే మళ్ళీ చేయకండి. వెళ్ళండి అంది శ్రావణి. అవమానంతో తల వంచుకుని వెళ్ళిపోయింది విజయ. తను ఎందుకు అంత కఠినంగా మాట్లాడానా అని ఒక క్షణం బాధపడింది శ్రావణి. మళ్ళీ తను అంత కఠినంగా మాట్లాడకపోయి ఉంటే ఆమె తప్పకుండా సతీష్ని కలిసి ఉండేది. ఆమెను మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తున్న అతనిలో కల్లోలం సృష్టించి ఉండేది. అది అతని సంగీత సాధనను, కచేరీలను కూడా దెబ్బతీసి ఉండేది. తను అలా మాట్లాడి మంచి పనే చేసింది అనుకుంది శ్రావణి. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.